Hi అండి, నమస్తే. Welcome to my channel. Thumbnail చూసి అర్థమై ఉంటుంది కదా నేను ఏ వీడియో చేస్తున్నానో. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ senagaluto ponganalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం ముందుగా మనం నానబెట్టుకున్న శనగలను అయితే తీసుకోవాలి. ప్రసాదంగా పెట్టుకున్న శనగలతో నేను ఇక్కడైతే పొంగనాలు చేస్తున్నాను. ఈ నానబెట్టుకున్న శనగల్ని శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకుని రెడీ చేసుకోండి. ఇలా బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్రను వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కన్సిస్టెన్సీకి సరిపడినంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండిని అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పొంగనాల ప్యాన్ తీసుకుని అందులోకి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పిండిని ఇక్కడ కొంత పొంగనాలు హోల్స్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇవి ఉడకడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాయండి. మీరు సిమ్లో పెట్టుకుని మాత్రమే వీటిని కుక్ చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకున్నట్లయితే కలర్ వచ్చేస్తాయి కానీ లోపల పచ్చిగా పిండి పిండి కింద ఉంటాయి, సరిగ్గా ఉడకవు. సో సిమ్లో పెట్టుకుని నిదానంగా ఉడికించుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా టర్న్ చేసుకుంటూ ఈ పొంగనాలని కుక్ చేసుకోవాలి. రెండు సైడ్ల బాగా కాలిన తర్వాత స్పూన్తో పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే సేమ్ ప్రాసెస్లో మళ్ళీ ఆయిల్ యాడ్ చేసుకుని అలాగే పిండిని యాడ్ చేసుకుని ఈ పొంగనాలను కుక్ చేసుకోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్, అలాగే హెల్తీ కూడా. ఇంత తక్కువ ఆయిల్తో హెల్తీ అయిన బ్రేక్ఫాస్ట్ని మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ముందు చూపించిన విధంగానే అన్నీ వేసుకుని ఒక సైడ్ కుక్ అయిన తర్వాత మరొక సైడ్కి టర్న్ చేసుకుంటూ వీటిని కుక్ చేసుకుని చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే senagaluto ponganalu ready అయిపోయినట్లే. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.